గారు ఇప్పుడు ఒక రెండు నిమిషాల్లో మన డయాస్ దగ్గర రానున్నారు. అందరు కూడా అందరు కూడా స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా, మీటింగ్ ప్లేస్ దగ్గర రావాల్సిందిగా మీ అందరినీ కూడా.
ఈనాడు ఆలోచన చేయండి, గడిచిన డెబ్బై ఆరు సంవత్సరాల భారతదేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వ్యవస్థల్ని నాశనం చేస్తూ ఈనాడు మన రాష్ట్ర భవిష్యత్తుని అంధకారంలో పెట్టినటువంటి వైసీపీ ప్రభుత్వం నుండి ఈ రాష్ట్రానికి విముక్త ఆంధ్రప్రదేశ్ కల్పించే దాంట్లో భాగంగా మరి pawan kalyan గారు, chandrababu naidu గారు కంకణం చెప్పలేకపోతున్నప్పటికీ కా ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి, మీరు ఖచ్చితంగా మన ప్రాంతానికి విముక్తి రావాలి.
నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి party Telugudesam party. శ్రామికుడి చెమటతో, కార్మికుల కండరాలతో, తెలుగింటి ఆడబడుచు కన్నీటి బొట్టుతో, రైతన్నల ఆకల మంటలతో పుట్టినటువంటిది Telugu Desam party. తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని దేశ విదేశాల్లో చాటి చెప్పిన యుగ పురుషుడు, మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి party. ఈరోజు రా కదలిరా అన్నటువంటి నినాదానముతో ఈ బహిరంగ సభకి అరకులో అడుగు పెడుతున్నటువంటి తెలుగుదేశం party janasena ప్రభుత్వం రావాలని మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను సోదరులారా. ఒక్కసారి ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. ఈ రోజు మన నాయకుడు కోసం, మన నాయకుడు యువ నాయకుడు నారా లోకేష్ కోసం మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజు రాష్ట్ర పరిపాలన ఎలాగుందంటే ఐదు రెడ్లు పాలిస్తా ఉన్నారు. రెడ్డి పరిపాలన జరుగుతూ ఉంది రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ఎవరైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎవరైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
మాజీ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు అరకులో రావడం మనందరి అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు chandrababu naidu గారికి అరకు అంటే ఎంత ప్రాణమో మీకు తెలుసు. అరకుని దత్తత తీసుకోవడం జరిగింది. అలాగే గిరిజనుల కోసం ఐదు వందల కోట్లు పెట్టి కాఫీ తోటలు అభివృద్ధి చేసిన ఘనత chandrababu naidu గారికి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అన్న పైనంపాటి సర్పంచ్ గారికి పంపించండి. కాబట్టి సో మీరందరూ అర్థం చేసుకోవాలి, ఈరోజు గ్రామ పంచాయతీ నిధులు తినేసిన దుర్మార్గుడు ఎవడన్నా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. కాబట్టి అశేష జనవాహిని అందరూ కూడా chandrababu naidu గారిని ముఖ్యమంత్రిగా దీవించాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.